AV NEWS కు స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో స్థానిక సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికల కోలాహలం నడుస్తూ ఉన్నది. మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కొండ గ్రామంలో మూడు ప్రధాన పార్టీలు సర్పంచ్ ఎన్నిక కోసం బరిలో ఉన్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. ఇప్పుడు మనం బీజేపీ బలపరిచి మన బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ముద్రబోయిన వాసు గారితో ఉన్నాం. ముద్రబోయిన వాసు గారు ఊళ్ళో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ పోటీ చేస్తున్నారు. అసలు ఎందుకు పోటీ చేస్తున్నారు, వాళ్ళ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోబోతాం. చెప్పండి, మీరు ఇంతకుముందు ఏదైనా పోటీ పనిచేసినా మీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే పనిచేసిన.
మర్చిపోయి మర్చిపోయి
ఇంతకుముందు 5 సంవత్సరాలు ఎంపీటీసీగా ఉన్నా. ఇప్పుడు అవకాశం బీసీ రిజర్వేషన్, బీసీ జనరల్ వచ్చింది కాబట్టి అవకాశం ఉంది అని మళ్ళీ సర్పంచ్గా పోటీ చేసిన.
చేస్తాను.
నాకు పార్టీ తరఫున నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే నేను ఇంతకుముందు చేసిన మంచి దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ సర్పంచ్గా నాకు టికెట్ ఇచ్చిండ్రు. దాన్ని నేను పోటీ చేస్తున్నా.
చెప్పండి, చింతనెక్కొండ గ్రామంలో ప్రధానంగా ప్రజలు ఎలాంటి సమస్యలు ఇబ్బంది పడుతున్నారు? గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి?
గ్రామంలో డ్రైనేజ్ సమస్య ఉంది, సీసీ రోడ్ల సమస్య ఉంది, ఈ వ్యవసాయ భూములకు అటు వ్యవసాయ బావులకు అడిగి పోయే సమస్య, రోడ్లు. ఆ రోడ్లు అయితే మెయిన్గా ఇటు కొన్ని ఏరియాలలో అటు పోవడానికి సైకిల్ కూడా పోవడానికి ఇబ్బందిగా ఉంది. అలాంటి రోడ్లను బాగు చేసుకోవాలి మనం. ఆ దృష్టితోటి నేను ఇప్పుడు గెలిచిన తర్వాత ముందు ఆ వ్యవసాయ అక్కడికి పోయే వాళ్ళకు మంచి రోడ్లు వేపియాలని సంకల్పంతో ఉన్నా.
ముఖ్యంగా ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలు మీరు గెలిచిన తర్వాత పరిష్కారం చేస్తారా? ఇంకేమైనా వేరే అభివృద్ధి ప్రణాళిక ఏమైనా ఉందా మీకు?
ఊర్లో ముఖ్యంగా నిత్యం పూజలు అందుకునే దేవాలయం ఒకటి మాకు అందుబాటులో లేదు. దాని కొరకు ఊరు బయట మాకు ఒక శివాలయం ఉంది, రామాలయం ఉంది. కానీ అది నిత్య పూజలు అందుకోవడం లేదు, ఇప్పుడు పడబడి ఉన్నట్టుగా ఉన్నది. దాని కొరకు నేను ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైనా నిధులు కేటాయించి, ఎవరి ద్వారానైనా నిధులు కేటాయించి, దానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి దాన్ని డెవలప్ చేయడానికి నేను ముందుకు వస్తున్నా.
ఇంకేమైనా కార్యక్రమాలు యువతకు కానీ ఇంకేమైనా చేసే కార్యక్రమాలు గ్రామాన్ని అభివృద్ధి పథంలో మీకు ఏమైనా ప్రణాళిక ఉందా?
గ్రామంలో నేను హెల్త్ అంటే నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ను. ఊరందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అలానే ఈ నాకు తోచిన సాయంగా నాకు తెలిసిన క్వాలిఫైడ్ డాక్టర్లతోటి ప్రతి 3 నెలలకు ఒకసారి లేదంటే 6 నెలలకు ఒకసారి అయినా కానీ ఉచిత వైద్య శిబిరాలు పెట్టి అందరి హెల్త్ బాగుండేలా ఇక్కడ క్యాంపులు పెట్టిస్తా, అందరి హెల్త్ బాగుండేలా చూస్తాను.
ఇంకేమైనా సంక్షేమ మన సామాజిక కార్యక్రమాలు ఊళ్ళో ఏమైనా ఇంత ఇదివరకు మీరు ఎంపీటీసీ కానీ బీఆర్ఎస్లో ఉన్నారు కదా, గతంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా, అట్లానే ఉందా?
గతంలో అంటే గతం ప్రభుత్వంలో టీఆర్ఎస్ హయాంలో అన్ని గ్రామాలలో జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ఏ అభివృద్ధి కూడా ఇంతవరకు విలేజ్లో ఏ పని కూడా కాలేదు. కానీ మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మళ్ళీ మేము కూడా పని చేస్తాం అనుకుంటున్నాం. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే పని అవుతుంది.
చివరిగా చింతనెక్కొండ గ్రామ ప్రజలకు మా AV NEWS ఛానల్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఇంతకుముందు నిరుద్యోగ యువకులు చాలామంది ఉన్నారు ఊర్లో. వాళ్ళందరికీ ఒక మంచి శిక్షణ ఇప్పించి, క్లేవర్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి మంచి శిక్షణ ఇప్పించి ఏదైనా కంపెనీలలో మంచి జాబ్లు పెట్టేయడానికి నేను నా వంతు సహకారంగా వాళ్ళకి తోడ్పడతాను. నేను చింతనెక్కొండ గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ 11వ తారీఖు జరుగు సర్పంచ్ ఎలక్షన్లో నా గుర్తు వచ్చేసి టూత్ పేస్ట్ గుర్తు, క్రమ సంఖ్య 7లో ఉంటుంది. మీరందరూ నన్ను ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా. అలాగే నేను గెలిస్తే ఊరిని ఒక గంగదేవిపల్లి అట్లా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా మన గ్రామాన్ని. కాబట్టి నన్ను గెలిపించి అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.